నిజామాబాద్ మున్సిపాలిటీలో బిల్ కలెక్టర్గా విధుల్లో చేరిన ఉద్యోగి అంచెలంచెలుగా పదోన్నతులు పొందారు. అదే రీతిలో అక్రమ అర్జనకు తెరలేపాడు. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ డిప్యూటీ రెవెన్యూ అధికారిగా విధులు నిర్వహిస్తున్న నరేందర్ పై ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నదన్న ఫిర్యాదు మేరకు ACB అధికారులు ఏకకాలంలో 4 చోట్ల సోదాలు జరిపి అదుపులోకి తీసుకున్నారు.
నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో డిప్యూటీ ఇన్ఛార్జ్ రెవెన్యూ అధికారిగా విధులు నిర్వహిస్తున్న నరేందర్పై అవినీతి ఆరోపణలు రావడంతో ACB అధికారులు రంగంలోకి దిగారు. ఏకకాలంలో 4 చోట్ల సోదాలు చేపట్టారు. వినాయక్ నగర్లోని అశోక అపార్ట్మెంట్ 209 ఆయన నివాసంతో పాటు మున్సిపల్ కార్యాలయంలోని ఆయన ఛాంబర్లో, అలాగే కోటగల్లి, నిర్మల్ ప్రాంతాలలో అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు జరిపారు. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నాయన్న ఫిర్యాదు మేరకు ACB అధికారులు శుక్రవారం తెల్లవారుజామున 4 బృందాలుగా విడి పోటీ సోదాలు జరిపారు. నరేందర్ నివసిస్తున్న అశోక అపార్ట్మెంట్లో ఉదయం నుండి సోదాలు నిర్వహించిన అధికారులు నోట్ల కట్టలను బయటకు తీశారు. ఇంట్లో దాచిన 2.93 కోట్లు, ఆయన భార్య బ్యాంక్ అకౌంట్లో 2 లక్షలు, అరకిలో విలువ చేసే బంగారు నగలు, మరో 2 కోట్ల విలువ చేసే స్థిర ఆస్తులకు చెందిన డాక్యుమెంట్లను అధికారులు సీజ్ చేశారు. మొత్తంగా 6.7 కోట్ల విలువ చేసే ఆస్తులను ACB అధికారులు గుర్తించారు. దీన్ని ACB DSP Shekhar అధికారికంగా వెల్లడించారు. చిరు ఉద్యోగి నుండి ఇన్ఛార్జ్ రెవెన్యూ అధికారిగా ఎదిగిన నరేందర్ చూడటానికి అమాయకుడిలా కనిపించినా ఇంత పెద్ద మొత్తంలో ఆస్తులు కూడబెట్టాడంటే ఎంత మొత్తంలో అవినీతికి పాల్పడి ఉంటారో అర్థమవుతుంది. గతంలో వృద్ధాప్య పెన్షన్లో ఓ వృద్ధురాలికి మోసం చేసేందుకు గాను అప్పటి కలెక్టర్ యోగితారాణా నరేందర్ను సస్పెండ్ చేశారు. గత సంవత్సరం నిజామాబాద్ నుండి బోధన్ బదిలీ చేసిన ఆయనకున్న పరపతితో అక్కడికి వెళ్లకుండా చక్రం తిప్పి నిజామాబాద్లోనే అడ్డా వేసి ఎంచక్కా అక్రమ సంపాదనకు తెరలేపాడు. ఎంత పెద్ద మొత్తంలో నగదు దొరకడం జిల్లాలో ఇదే మొదటిది. ఇదంతా రెవెన్యూ అధికారి నరేందర్ భాగోతమా లేక ఈయన వెనుక ఎవరైనా ఉన్నారా అనే కోణంలో సైతం అనుమానం కలుగుతుంది. ACB అధికారులు నరేందర్ను కస్టడీలోకి తీసుకుని ACB కోర్టులో హాజరుపరుస్తామని ACB DSP Shekhar తెలిపారు.
నరేందర్ రెవెన్యూ ఆఫీసర్ ఇంట్లో మార్నింగ్ నుంచి కూడా సోదాలు చేస్తున్నాం. దాదాపు 4 ప్లేస్లో సోదాలు చేయగా అందులో నరేందర్ వాళ్ళ ఇంట్లో ఆయన ఉన్నారు. ఆయన ఇంట్లో సోదా చేస్తే దాంట్లో దాదాపుగా 2,93.5 లక్షల రూపాయలు నగదు సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు బ్యాంకు ఖాతాలలో దాదాపు 1,10,00,000 రూపాయలు ఉన్నట్టు గుర్తించి వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్థిరాస్తికి సంబంధించి డాక్యుమెంట్స్ పరంగా చూస్తే 2 కోట్ల రూపాయల డాక్యుమెంట్స్ వాల్యూ కలిగినటువంటి అవి కూడా గుర్తించడం జరిగింది. ఇవన్నిటి పరంగా కేసు నమోదు చేసి అతన్ని రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
ఎన్ని చోట్ల చేశారు సార్?
4 చోట్ల చేశారు.
ఎక్కడెక్కడ?
నిర్మల్లో, తర్వాత నిజామాబాద్లో 3 చోట్ల.
నిజామాబాద్ ఎక్కడ సార్?
వాళ్ళ ఇల్లు, ఆఫీసు, వాళ్ళ అమ్మ.
ఇంకా కొనసాగుతున్నాయా సార్?
ఇప్పుడు లేదు, మళ్ళీ ఫర్దర్.